Brain విజన్కి స్వాగతం. మీ ప్రగతి పథానికి దిక్సూచి brain vision. భారత ప్రభుత్వంచే ఆమోదింపబడిన సంస్థ brain vision వ్యక్తుల మేధస్సు, ప్రజ్ఞ, వ్యక్తిత్వం, శిక్షణ సామర్థ్యం సాంకేతికంగా విశదీకరించి వారికి సముచితమైన జీవన ప్రగతి పథాన్ని అంచనా వేయడం మా ప్రత్యేకత. మా నిపుణులు సైన్స్ ఆధారిత వేలిముద్రల విశ్లేషణ చేస్తారు. లోతుగా మీ గురించి పరిశోధన చేస్తారు. ఆ పిదప మీలో సహజంగా ఉన్న టాలెంట్, స్కిల్స్ని గుర్తిస్తారు. అప్పుడు మీరు ఏ ఏ రంగాలలో రాణిస్తారు అన్నది మీకు అభివర్ణిస్తారు. మీరు ప్రస్తుతం విద్యార్థి అయినా, ఏ వృత్తి వ్యాపారంలో ఉన్నా, ఏ వయసు వారైనా బ్రెయిన్ కోడ్ మీ అలజడి తగ్గించి మీ విజయం వైపు మీకు దిశానిర్దేశం చేస్తుంది, చేయగలదు. వేలిముద్రలు జన్యపరమైన బాహ్య శరీర లక్షణాలు. అందువలన మెదడు పనితీరును చాలా వరకు వేలిముద్రల ద్వారా గ్రహించవచ్చు. బ్రెయిన్కి వేలిముద్రలకి ఉన్న సాంకేతిక సంబంధం తల్లి గర్భంలో పిండం వృద్ధి చెందేటప్పుడు ఏర్పడుతుంది. ప్రాథమికంగా జన్య ఆధారమైన తొలి దశలో తల్లి గర్భంలో స్థితిగతుల మీద కూడా వేలిముద్రల ఏర్పాటు ఆధారపడి ఉంటుంది. వేలిముద్రల అంచులు, ఆకారము పిండము దశలో అమ్నియోటిక్ ద్రవ ఒత్తిడి వలన ఏర్పడతాయి. బ్రెయిన్తో సంబంధం నరముల అభివృద్ధి వలన ఏర్పడుతుంది. ఇంద్రియ చలన శక్తికి కారణమైన బ్రెయిన్ మరియు చుట్టూ ఉండే నరముల వ్యవస్థ కూడా ప్రాథమిక నరముల ఏర్పాటు, అభివృద్ధిని బట్టి స్థిరపడతాయి. పిండము వృద్ధి చెందే సమయంలో వేలిముద్రల మూల నిర్మాణం మెదడు నిర్మాణానికి అనుబంధంగా ఉంటుంది అని అంచనా. ఏ కారకాలు మెదడు అభివృద్ధిని ప్రభావితం చేస్తాయో అవే వేలిముద్రల ఏర్పాటును నిర్దేశిస్తాయని పరిశోధకుల సూచన. కెరీర్ కౌన్సిలింగ్ అంటే ఏమిటి? దాని ప్రాముఖ్యత ఏమిటి? కెరీర్ కౌన్సిలింగ్ అనేది అనుభవజ్ఞుల పర్యవేక్షణ. ఈ పర్యవేక్షణ వల్ల జీవితంలో విద్యకి సంబంధించి, వృత్తికి సంబంధించి అతి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోగలుగుతాం. ఒక వ్యక్తిలో గల ప్రత్యేకమైన శక్తి, ఆసక్తి, నైపుణ్యం ఇలాంటి విషయాల మీద మెరుగైన అవగాహన కలిగించబడుతుంది. ఆ అవగాహన ఆ వ్యక్తి యొక్క అభివృద్ధికి సంబంధించిన అనేకమైన మార్గాలను కళ్ల ముందు ఉంచుతుంది. వాటిలో సరైనది ఎంచుకునేటటువంటి సామర్థ్యాన్ని పెంపొందిస్తుంది. వాటిలో సరైనది ఎంచుకునేటటువంటి సామర్థ్యాన్ని పెంపొందిస్తుంది. కెరీర్ కౌన్సిలింగ్ వల్ల నిజమైన లక్ష్యాలను కనుగొనగలుగుతాం. వాస్తవికతకు దగ్గరగా మన సామర్థ్యానికి అనుకూలంగా ఉన్న పద్ధతులు, మార్గాలు ఆచరించగలుగుతాం. తద్వారా లక్ష్య సాధన సులువుగాను వేగంగానూ జరుగుతుంది. వృధా ప్రయాసాలకి తావుండదు. కెరీర్ కౌన్సిలింగ్ అంటే ఏమిటి? దాని ప్రాముఖ్యత ఏమిటి? కెరీర్ కౌన్సిలింగ్ అనేది అనుభవజ్ఞుల పర్యవేక్షణ.
ఈ పర్యవేక్షణ వల్ల జీవితంలో విద్యకి సంబంధించి, వృత్తికి సంబంధించి అతి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోగలుగుతాం. ఒక వ్యక్తిలో గల ప్రత్యేకమైన శక్తి, ఆసక్తి, నైపుణ్యం ఇలాంటి విషయాల మీద మెరుగైన అవగాహన కలిగించబడుతుంది. ఆ అవగాహన ఆ వ్యక్తి యొక్క అభివృద్ధికి సంబంధించిన అనేకమైన మార్గాలను కళ్ల ముందు ఉంచుతుంది. వాటిలో సరైనది ఎంచుకునేటువంటి సామర్థ్యాన్ని పెంపొందిస్తుంది. కెరీర్ కౌన్సిలింగ్ వల్ల నిజమైన లక్ష్యాలను కనుగొనగలుగుతాం. వాస్తవికతకు దగ్గరగా మన సామర్థ్యానికి అనుకూలంగా ఉన్న పద్ధతులు, మార్గాలు ఆచరించగలుగుతాం. తద్వారా లక్ష్య సాధన సులువుగాను వేగంగానూ జరుగుతుంది. వృధా ప్రయాసలకి తావుండదు. కెరీర్ కౌన్సిలింగ్ వల్ల విద్యార్థులకు ఉన్న ఉపయోగాలు: కెరీర్ గైడెన్స్, వేలిముద్రల విపులీకరణ ద్వారా విద్యార్థుల్లో దాగి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు తెలుసుకోబడతాయి. ఆ శక్తి సామర్థ్యాలకి అనుగుణమైనటువంటి లక్ష్యాలు విద్యార్థి ఏర్పరచుకుంటే తన తెలివితేటలు సద్వినియోగం అవుతాయి. అవసరమైన విద్య. ఒక విద్యార్థి అంతర్గత మనోబలాన్ని తెలుసుకుంటే తనకి అనుకూలమైన విద్యా విధానాన్ని కనుగొనవచ్చు. ఉదాహరణకి ఆ విద్యార్థికి లెక్కలు ఎక్కువ వస్తాయా, సైన్స్ తొందరగా వస్తుందా, స్పేస్కి సంబంధించి తొందరగా గ్రహిస్తాడా, ఇలా ఎందులో ఆ విద్యార్థి మేధస్సు ఎక్కువ దూసుకుపోతుందో అలాంటి విద్యని లేదా విద్యా విధానాన్ని ఆచరించవచ్చు, అభ్యసించనువచ్చు. స్వీయ ఆవిష్కరణ. వేలిముద్రల అవగాహనతో వ్యక్తికి తనకు సంబంధించిన ప్రజ్ఞ ఎరుకలోకి వస్తుంది. ఆ ప్రత్యేక ప్రజ్ఞని వారు సులువుగా ఆవిష్కరించి తద్వారా తమ శక్తిని చాటుకోగలరు. మేటి ఎదుగుదల. వేలిముద్రల యొక్క నిజమైన అవగాహన విద్యార్థుల యొక్క లోతైన పాటవాన్ని, ప్రవర్తనని గ్రహించి సమూలమైనటువంటి ఎదుగుదలకి దోహదం చేస్తుంది. కెరీర్ కౌన్సిలింగ్ వలన పాఠశాలలకి, కాలేజీలకి ఉన్న ఉపయోగాలు: విద్యార్థులు సంతుష్టిగా ఉండగలుగుతారు, సంతృప్తితో ఎదుగుతారు. తద్వారా విద్యాలయాల యొక్క గౌరవం పెరుగుతుంది, కీర్తి పెరుగుతుంది. బాహ్య ప్రపంచంలో అవసరమైనటువంటి నైపుణ్యాన్ని కళాశాలలు అందచేయగలుగుతాయి. రేపటి రోజు తన ఉద్యోగానికి ఈరోజే విద్యార్థులు సంసిద్ధులై ఉంటారు. విద్యార్థుల ప్రజ్ఞ తెలిసిన ఆచార్యులు ఒక నిబద్ధతతో వారికి విద్యను బోధించగలుగుతారు. ఒక ముందు చూపుతో విద్యార్థులని సరైన రీతిలో తయారు చేయగలుగుతారు. సంఘంలో వివిధ రంగాలతో సరైన అనుబంధాన్ని కళాశాలలు ఏర్పరచుకోగలుగుతాయి. నైపుణ్యాన్ని సరైన రీతిలో గ్రహించడం వల్ల విద్యార్థులకు విజయం ఎప్పటికీ సాధ్యపడేటట్టుగా కళాశాలలు మార్గాలు సుగమం చేస్తాయి. సమగ్రంగా కౌన్సిలింగ్ కేవలం చదువుపరంగా కాకుండా జీవితపరంగా విద్యార్థిని దృఢపరుస్తాయి. సముచితమైన విద్యార్థులను ఆకర్షిస్తూ విద్యాలయాలు తమకున్న పోటీని ఠీవిగా ఎదుర్కొంటాయి.